ఆ మీరు చెప్పిన soap, paste, oil, agriculture products అవన్నీ అదర్స్లోకి వస్తుంది. అర్థమవుతుందా? సో ఈ మూడు కేటగిరీలో మనకి టాప్ జరుగుతుంది. నేను వేరే కేటగిరీ ప్రోడక్ట్స్ని ఫోకస్ చేయొద్దు అని చెప్పట్లేదు. ఫస్ట్ ప్రియారిటీ ఏది ఉండాలని చెప్పాను. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొదటి పెళ్ళాం బాగుంది అంటే రెండో పెళ్ళాం బాగాలేదు అని కాదు అర్థం. అర్థమవుతుందా ఇక్కడ పాయింట్? నేను దీన్ని ఫోకస్ చేయండి అని చెప్తున్నాను అంటే వేరే దాన్ని ఫోకస్ చేయొద్దు అని కాదు అర్థం. ఫస్ట్ ప్రియారిటీ ఇది ఉండాలి అని అర్థం. Yes or no? So దయచేసి హెల్త్ కేర్ని ఫోకస్ చేయండి. మీరు కూడా ఎవరైతే ఫుడ్ సప్లిమెంట్స్ని యూజ్ చేయట్లేదో దయచేసి యూజ్ చేయడానికి స్టార్ట్ చేయండి. నేను అన్ని ప్రోడక్ట్స్ని యూజ్ చేయండి నేను మీ దగ్గర ఎక్స్పెక్ట్ చేయను. మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో, సార్ నేను ఎక్కువగా ఫీల్డ్ వర్క్ వెళ్తాను, దానికి సంబంధించిన ఫుడ్ సప్లిమెంట్స్ యూజ్ చేయండి. సార్ నేను ఎక్కువగా ట్రావెల్ చేస్తాను, నేను ఎక్కువగా బైక్లో వెళ్తాను, నేను ఎక్కువగా కార్లో వెళ్తా, నేను ఎక్కువగా ఫీల్డ్ వర్క్ చేస్తూ ఉంటా, లేక లేకపోతే నేను ఎక్కువగా ఎండ్లో తిరుగుతూ ఉంటా, సో దానికి సంబంధించిన ఫుడ్ సప్లిమెంట్స్ యూజ్ చేయండి. మా ఇంట్లో ఇలాంటి వాళ్ళు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఫుడ్ సప్లిమెంట్స్ వాళ్ళకి సజెస్ట్ చేయండి. సో మనము ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫుడ్ సప్లిమెంట్స్ మన దగ్గర ఉండాలి, తర్వాత వేరే వాళ్ళకి చెప్పాలి. ఎస్ are no చెప్తారా? Very good. So next మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండులో ఓన్లీ హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ అంటే ఫుడ్ సప్లిమెంట్స్ టర్న్ ఓవర్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ పదకొండు వేల నాలుగు వందల కోట్లు మనకి బిజినెస్ జరిగింది. అదే ఫోర్ ఇయర్స్లో ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల కోట్లకి రీచ్ అయింది. అంటే ఎన్ని వేల కోట్లు యాడ్ అవుతుందండి ఓన్లీ హెల్త్ కేర్ నుండి? ఆరు వేల కోట్లు మన ఇండస్ట్రీలోకి యాడ్ అవుతుంది ఓన్లీ హెల్త్ కేర్ ద్వారా. సో ఈ పాయింట్ కూడా మనం నోట్ డౌన్ చేసుకోవాలి, ఎందుకు మనం హెల్త్ కేర్ని ఫోకస్ చేయాలి అనేసి. Yes or no? దాంతో పాటు నెక్స్ట్ మనం ఫోకస్ చేయాల్సిన కేటగిరీ ఏది అంటే cosmetics and personal care. Cosmetics ఎవరు ఫోకస్ చేయాలండి? లేడీసా? అంటే ఏదైనా కాన్స్టిట్యూషన్లో రాసిందా అండి లేడీసే ఫోకస్ చేయాలని? కొంతమంది మైండ్ సెట్ ఎలా ఉందంటే కాస్మెటిక్స్ అన్న వెంటనే లేడీస్, అంటే జెంట్స్ ఫోకస్ చేయకూడదా, వాడకూడదా? వాడాలా వాడకూడదా? వాడచ్చు. స్కిన్ కేర్ అంటే ఏంటండి? స్కిన్ని బాగా చూసుకునే వాళ్ళని స్కిన్ కేర్ అని చెప్తాం, కరెక్టా? ఆ స్కిన్ కేర్ అవ్వాలి అంటే స్కిన్ కేర్ ప్రోడక్ట్ని మనం యూజ్ చేయాలి. ఇక్కడ కాస్మెటిక్ అండ్ స్కిన్ కేర్ ఎవరు యూజ్ చేయాలి అంటే స్కిన్ ఉన్న వాళ్ళు అందరూ యూజ్ చేయాలి.
అవునంటారు కాదంటారు? నాకు స్కిన్ ఉంది, నేను యూజ్ చేస్తాను. వీళ్ళకి స్కిన్ ఉంది, వీళ్ళు యూజ్ చేస్తారు. వాళ్ళకి స్కిన్ ఉంది, వాళ్ళు యూజ్ చేస్తారు. స్కిన్ ఉన్న వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, వేరే ఇంకేదైనా అవ్వచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా మనము ఈ cosmetic and personal care, sorry skin care ని ఫోకస్ చేయాలి. బట్ కొంతమంది ఏమనుకున్నారు, లేడీస్ ఏ ఫోకస్. ఓకే, ఎవరైతే లేడీస్ అని చెప్పారో, నిన్న ఒక మూవీ రిలీజ్ అయింది, ఏంటది? దాంట్లో హీరో.